ఈరోజు సిఐడి వాళ్ళు పిలిచినందుకు ఏదైతే రామ్ గోపాల్ వర్మ గారు కేసు పెట్టారో దాని మీద మాట్లాడడం జరిగింది. మళ్ళీ శుక్రవారం రమ్మని చెప్పారు. అంతేకాకుండా మేము అడిగింది ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ గారు పంజాగుట్ట కాలనీలో ఉంటారు, హైదరాబాద్లో రెసిడెన్స్ అడ్రస్ ఇచ్చారు, అంటే తెలంగాణ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. అలాగే ఏదైతే లైవ్ డిబేట్ ఆ రోజు జరిగిందో అది కూడా మన హైదరాబాద్ నుంచి జరిగింది. హైదరాబాద్ మా ఆఫీస్ వచ్చేసి రోడ్ నెంబర్ 1 జూబ్లీ హిల్స్ ప్రెమిసెస్లో ఉంటుంది. అంటే అక్కడి నుంచి టెలికాస్ట్ అయింది. ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అంటే హైదరాబాద్లో జరిగింది. అలాగే రామ్ గోపాల్ వర్మ గారు ఏదైతే కంప్లైంట్ ఉన్నాడో ఆయన అడ్రస్లో కూడా పంజాగుట్ట కాలనీ నుంచి చెప్పారు. అంతేకాకుండా కంప్లైంట్ ఎలా ఇచ్చారు అంటే ఈమెయిల్ ద్వారా ఇచ్చారు అని చెప్తా ఉన్నారు. మరి రాష్ట్రం బైఫర్కేషన్ అయ్యి తెలంగాణ ఏపీగా విడిపోయి కూడా 10 సంవత్సరాలు కావస్తోంది. 10 సంవత్సరాలు అయిన తర్వాత కూడా పంజాగుట్టలో నివసిస్తున్న వ్యక్తి మరి గుంటూరు సిఐడి ఎలా కంప్లైంట్ ఇవ్వగలడో మాకు తెలియట్లేదు. రాష్ట్ర విభజన జరిగిందా లేదా అనేది తేల్చుకోవాల్సిన అంశం కూడా మాకు అనిపిస్తూ ఉంది. ఇక్కడ సిఐడి వాళ్ళని అడిగితే మీరు కోర్టుకు వెళ్ళండి, మేము చేయగలిగింది ఏం లేదని చెప్తా ఉన్నారు. వీళ్ళ జ్యూరిడిక్షన్లో లేని కేసుని ఇక్కడ ఫైల్ చేసి కేవలం రామ్ గోపాల్ వర్మ గారు ఒక పొలిటికల్ పార్టీకి అనుకూలంగా ఒక సినిమా తీస్తున్నారు కాబట్టి దాన్ని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి దాని మీద ప్రజల వ్యూస్ మేము చెప్పాం కాబట్టి ఇలాంటి కేసు మా మీద మోపబడింది. అసలు ఈ కేసే కాదు, ఇటువంటిది చేయడానికి వీల్లేదు. ఒకవేళ రామ్ గోపాల్ వర్మ గారు మరి ఏ మద్రాసు సిఐడికో ఏ మహారాష్ట్ర సిఐడికో ఒకవేళ ఈమెయిల్ పంపితే వాళ్ళొచ్చి కూడా మాకు నోటీసులు ఇస్తారా? ఇది జీరో ఎఫ్ఐఆర్ చేసి తెలంగాణ పోలీసుకు పంపాల్సిన కేసు తెలంగాణ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కేవలం రామ్ గోపాల్ వర్మ గారు ఇక్కడున్న అధికార పార్టీ నాయకులు మేనేజ్ చేసుకొని ఇక్కడ మా మీద కోర్టు కేసు పెట్టేలాగా చేసుకున్నారు తప్ప ఈ కేసు ఏపీకి సంబంధించిన కేసు కాదు, ఏపీకి జ్యూరిడిక్షన్ లేదు. అంతేకాకుండా ఇవాళ సిఐడి వాళ్ళు కూడా పనికిరాని ప్రశ్నలు మాట్లాడారు. అసలు అందులో కేసుకు సంబంధించిన ప్రశ్నలు కాకుండా మిగతా మా ఫ్యామిలీ విషయాలు, మేము ఎక్కడ చదువుకున్నాము, పిల్లలు ఎంతమంది, వాళ్ళకి అసంబద్ధమైన ప్రశ్నలు అడిగారు. దానికి మేము ఆన్సర్ చెప్పమని కూడా చెప్పాము. ఏదైనా కేసుకు సంబంధించింది కూడా అడగమంటే వాళ్ళు అడిగిందే అడిగి అడిగిందే అడిగి కనీసం ఒక 5 నిమిషాలు అయిపోయేది 4-5 గంటలు చెప్పు ప్రశ్నించారు వాళ్ళు. ఇది సిఐడి కూడా మంచిది కాదు. మధ్య మధ్యలో వాళ్ళకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఆ ఫోన్లు వస్తున్న కొద్దీ వీళ్ళు క్వశ్చన్లు అడుగుతా పోతా ఉన్నారు. ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ శుక్రవారం రమ్మన్నారు. మేము లా అబైడింగ్ డెఫినెట్గా ఉంటాం, వీళ్ళకి చట్టానికి సహకరిస్తాం. కానీ లేనిపోని కేసు, ఫాల్ట్ కేసు, వీళ్ళ జ్యూరిడిక్షన్ లేని కేసు పెట్టారు. దయచేసి వాళ్ళని విత్డ్రా చేసుకోమని వాళ్ళని కోరుకుంటున్నాం. Thank you.
మా అడ్వకేట్స్ కూడా మాకు పూర్తి స్థాయిలో సహకరించారు. రజనీ గారు కానీ వీళ్ళు కానీ మరి మాకు పూర్తి స్థాయిలో, కాళిదాస్ గారు, తర్వాత గోపి గారు మాకు పూర్తి స్థాయిలో సహకరించారు. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా వారి సమక్షంలో ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు TV5 తరఫున తెలుపుతున్నాం. అలాగే మా బ్యూరో చీఫ్ రమేష్ కానీ, రవీందర్ కానీ, తర్వాత ఇక్కడ తెలుగుదేశం నాయకులు సాయి వాళ్ళు, వీళ్ళంతా కూడా సాయికృష్ణ వాళ్ళు చాలా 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 మంది వచ్చారు. రియల్లీ మరి ఖమ్మంపాటి శిరీష గారు కూడా ఇప్పుడే వచ్చారు. వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కేసు సిఐడి పరిధి నుంచి తీసేయాలి, వాళ్ళకి జ్యూరిడిక్షన్ లేదని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
జై అమరావతి. రామ్ గోపాల్ వర్మ ఫిర్యాదు మేరకు సిఐడి వాళ్ళు కేసు పెట్టి రెండోసారి విచారణకు పిలవటంతో ఈరోజు TV5 vice chairman Sambasivarao గారు, నేను ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు సిఐడి కార్యాలయంలో గుంటూరులో విచారణకు హాజరవటం జరిగింది. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాం. గతంలో నన్ను ఒక రోజంతా విచారణ చేసిన తర్వాత ఈరోజు మళ్ళీ ఇద్దరిని రకరకాల ప్రశ్నలతో రకరకాల ప్రశ్నలు అడిగారు. అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పాం. మళ్ళీ 12వ తారీఖున రావాలని నోటీస్ ఇచ్చారు. చట్టాన్ని గౌరవిస్తూ సిఐడి వారి నోటీస్ ప్రకారం మళ్ళీ 12వ తారీఖున వస్తాం. అయితే 4 రోజులకు ఒకసారి ఎందుకు ఈ విధంగా నోటీసులు ఇస్తున్నారు? ఈరోజు ప్రముఖ దినపత్రిక ఈనాడులో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 381 సార్లు కోర్టు వాయిదాలకి ఎగ్గొట్టి ఆయన తప్పించు తిరుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాజకీయ కారణంగా లేదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాల మీద విమర్శలు చేస్తున్న అనేక మందిని టార్గెట్ చేసి ఈరోజు సిఐడి ద్వారా కేసులు పెట్టించటం, విచారణకు పిలిపించటం, అరెస్టులు చేయించటం చేస్తుంది. సరే, ఈ 4.5 సంవత్సరాలుగా కొన్ని వందల సందర్భాల్లో కొన్ని వందల మంది నాయకుల్ని ఏ విధంగా అరెస్ట్ చేశారో రాష్ట్రం మొత్తం చూసింది. బహుశా ఇక నుంచి అయినా సరే సిఐడి వైఖరిలో మార్పు వస్తుందని అర్థం చేసుకుంటున్నాము. మార్పు వస్తుంది, అది కనిపిస్తుంది. వాళ్ళు కూడా దాదాపుగా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా అన్ని ప్రశ్నల్ని ఓపికగా అడిగారు. అన్ని ప్రశ్నలకి మేము కూడా ఓపికగా స్పష్టంగా సమాధానం చెప్పాం. కాబట్టి ఇక నుంచి అయినా విలువైన ప్రజాధనాన్ని వృధా చేయకుండా, చెత్త కంప్లైంట్స్ తీసుకోకుండా, లేదా రాజకీయ కక్షలతో పెట్టిన కేసుల్ని ఎంటర్టైన్ చేయకుండా సిఐడి నిజమైన నేరాల్ని అరికట్టడానికి, ప్రజలకి భద్రత కల్పించడానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. నిలబడతా నేను.
కొంచెం.
స్టార్టా? నమస్తే అండి. ఈరోజు ఏదైతే కొలికపూడి శ్రీనివాస్ గారు కానీ, TV5 Sambasivarao గారు కానీ ఈరోజు సిఐడి ఆఫీస్కి వచ్చి కూర్చుంటే మాకు చాలా సిగ్గుగా అనిపించిందండి. ఈరోజు పెద్ద పెద్ద సిబిఐ కేసులు 6041 వాయిదాలకి అటెండ్ కాని ప్రబుద్ధులు, ఈరోజు కోర్టులని ధిక్కరిస్తున్న వ్యక్తులు, ఈ రోజుకి వారే కోర్టుకి అటెండ్ కాకపోతే ఒక చిన్న ఎలిగేషన్ మీద వీరు మాత్రం విజ్ఞతతో సిఐడి ఆఫీస్కి అటెండ్ అవుతున్నారు. మేము అడిగాం పలుమార్లు, సిఐడి ఆఫీస్కి ఇదే పనా ఇంకేం పని లేదా అని. ఎన్నో విలువైన మర్డర్ కేసులు ఉన్నాయి, వాటిని ఛేదించడం లేదు. లింగం నేను రమేష్ గారు ఇల్లు జప్తు చేస్తానంటారు, లేకపోతే ఎవరి ఏ ఏ ఆస్తులు ఎవరెవరు ఎక్కడెక్కడ కూడబెట్టుకున్నారో మేమే తెలుసుకోవాలంటారు. వీటి అన్నిటికంటే మించి ఫేస్బుక్లో పోస్ట్ పెడితే అర్ధరాత్రులు ఎత్తకొస్తారు. మరి సిఐడి విధి విధానాలు ఇదేనా? సిఐడికి ఇంకేమీ బాధ్యతలు లేవా? వీటి అన్నిటికంటే మించి దావూద్ ఇబ్రహీంతో మేము రికమెండేషన్ చేసుకొని నాది సెన్సార్ బోర్డు నుంచి సినిమా రిలీజ్ చేసుకుంటాను అన్న ప్రబుద్ధుణ్ణి వదిలేసి ఈరోజు ఎటువంటి నేర చరిత్ర లేనటువంటి వీరిద్దరినీ తీసుకొని వచ్చి గంటలు గంటలు ఇంట్రాగేషన్, పూటలు పూటలు ఎంక్వైరీలు చేసి మళ్ళీ మళ్ళీ వాయిదాలు పెట్టి పిలిపించాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి పడినందుకు నిజంగా దౌర్భాగ్యం అండి. ఈరోజు ఎంతో మంది ఐఏఎస్ని ఐపీఎస్ని తయారు చేసేటటువంటి కొలికపూడి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు, తప్పుని నిర్భయంగా ప్రశ్నించే TV5 Sambasivarao గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళనే ఎత్తి లోపలేస్తుంటే ఇక జర్నలిస్టులు లేకపోతే తప్పుని ప్రశ్నించే న్యాయవాదులు వీరిద్దరూ లేనప్పుడు 1975 ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ మళ్ళీ గుర్తుకొస్తుందండి. రాష్ట్రంలో ఎమర్జెన్సీ విధించలేదు మాత్రమే కానీ జరుగుతున్నవన్నీ ఎమర్జెన్సీ పరిణామాలే. సో ఖచ్చితంగా మళ్ళీ వాయిదా పెట్టారు, మళ్ళీ TV5 Sambasivarao గారి గురించి ఎంక్వైరీ చేస్తారంట, అలియాస్ అనే పేరేమైనా ఉందని అడిగారు, మీ మీద కేసులు ఏమైనా ఉన్నాయా అని అడిగారు. ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇస్తేనే ఇంత తప్పు అనుకుంటే మరి అమ్మఒడి సభల్లో ఎవడేం మాట్లాడుతున్నాడు, అసెంబ్లీ సాక్షిగా ఎవడేం మాట్లాడుతున్నాడు, బూతులు తిడుతూ ఎవరేం మాట్లాడిస్తున్నారు, అమెరికా నుంచి ఒకడు వక్రీకరించి బూతులు మాట్లాడే వాడి సంగతి ఏంటి? వీళ్ళందరినీ సిఐడి పరిగణించదా? సాక్షి పేపర్లో, సాక్షి టీవీల్లో ఏమైనా వాగేయిచ్చా? మిగతా టీవీలకు మాత్రమే ఈ పరిధికి సంబంధించిన రూల్స్ ఉన్నాయా? సో ఖచ్చితంగా వీటిని మేము ఖండిస్తున్నామండి. న్యాయవాదులు జర్నలిస్టుల గొంతు నొక్కేస్తే రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేనట్టే. ఎలక్షన్కి ముందు ఇటువంటి పరిస్థితులు ఇంకా ఇంకా కూడా తలెత్తబోతే ఈసారి ఎలక్షన్లో నరమేధమే జరగబోతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నామండి. దయచేసి ఈ మొండి వైఖరి మార్చుకోవాలి. జర్నలిస్టులు న్యాయవాదులకి సరైనటువంటి స్వేచ్ఛని కల్పించాలని కోరుకుంటున్నాం.